వనమాలి నన్ను వీడే.
హాయ్ ఉల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మా గణేష్ నిమజ్జనం అయితే సోమవారం రోజే అయిపోయింది. ఆ రోజు గమ గణేష్ నిమజ్జనం ఒకటే కాకుండా గోపాల కాలువలు అనే ప్రోగ్రాం కూడా ఆ రోజు చేసిర్రు. నేనైతే అసలు ఇంతవరకు అది ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అది చూడడం. చూస్తున్నంతసేపు అయితే మస్తు అనిపించింది. నేను ఒక్కదాన్నే చూడడం కాదు కదా, మీరు కూడా అందరూ చూడాలి అని ఈ వీడియో అయితే తీశాను. ఆ రోజు అప్లోడ్ చేద్దామంటే అస్సలు వీలు కాలేదు. ఇవాళ అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఎక్కడ అయితే స్కిప్ చేయకండి. కొంచెం లాంగే ఉంటుంది, అయినా కూడా చూడండి, మంచిగా ఉంది. చూస్తే మాత్రం మీకే అర్థమవుతుంది. మీలో ఎవరన్నా ఇది ఇంతవరకే చూస్తుంటే కామెంట్ అయితే చేయండి, మీకు ఎలా అనిపించింది చూసినంతసేపు అన్నదైతే. సరే మరి ఉంటా మళ్ళా.
సుందారి మనులు నిన్ను చూచి భ్రమించేదారు, సుందారి మనులు నిన్ను చూచి ఓర్వగాలేరు, సుందారి మనులు నీవు కరుణాతరావయ్యా, సుందారి మనులు నిన్ను చూచి ఓర్వగాలేరు, సుందారి మనులు. నాయనా చూడు, అక్కడ పదహ పదహారు వేల మంది గోపికలు ఉంటారు.
అమ్మా
నంబర్ నేను అడగతను, బాధపడకు.
ఏంద్రా ఏమన్నావురా? ఏయ్ ఏమన్నా ఏమన్నావు నువ్వు? ఏమంటే నా కొడుకు చెడిపోతుడు ముండ కొడుక.
ఏమంటానంటే ఆడోళ్ళ జోలికి మేము
సరసకు రావే చెలి.
ఓ వన్నెల చిన్నల చిన్నారి, కన్నుల నీవే వయ్యారి, సరసకు రావే నా సరసకు రావే
వన్నెల చిన్నల చిన్నారి సరసకు నీవే.
సరసకు రావే చెలి.
మనము పెరుగు తరిచి, పెరుగు పాలలో పెరుగు తయారైంది. పెరుగును తరిచి చల్ల చేసి ఆ చల్లలో వెళ్ళినటువంటి ఆ వెన్నను తీసి ఆ పెరుగు వెన్న మీగడ ఇవన్నీ తీసి పాలమ్మటానికి పోవాలి మనము.
వాడల పొంటి వాడ వడ తిరుక్కుంటూ రావాలి.
పెరుగు దరుతూ మమ్మాలారా పెరుగు దరుతూనే బాలా పెరుగు దరుతూ
అరే
పెరుగుదలుతూ మమ్మాలారా పెరుగుదలుతూనే బాల, మమ్మాలారా పెరుగుదలుతూనే బాల, మాలారా పెరుగుదలుతూనే బాల.
పెరుగుదలతో
ఏయ్ ఆహా ఓ ఏయ్ అమ్మా
మంగళంగుడైనా మంగళాంగుడైనా యా దొంగ కృష్ణుడు రాక ముందు పెరుగు తరుతూ
నే
పెరుగు తరుతూ మమ్మాలారా పెరుగు తరుతూ
పెరుగు
అక్క, నా మగడు నిన్న
పెరుగుంటది, నువ్వు తీరు నీ పెరుగుంటది.
మరి
నువ్వు కొంచెం సన్న ఉన్నావు, ఆమె కొంచెం దొడ్డు ఉన్నది, ఆమె దార కొద్దిగా గట్టిగానే ఉంటుంది. ఆమె
ఇగో నేను నీళ్లు బాగా అయ్యా గడ్డలు గడ్డలు ఉంచుకుంటా.
నువ్వు గడ్డలు గడ్డలే పడితే నేను చూస్తానా?
అక్క ఆ కృష్ణుడు రాకముందు ఈ పాలు పెరుగంతా తీసుకొని పోవాలి. ఎందుకంటే వాడు వచ్చిందంటే దొంగతనంగానైనా ఉట్ల వినున్న పాలంతా తీసుకొని పోయి తింటాడు. మనం అమ్ముకొని తింటే మన పిల్లలు బతుకుతారు, మనం బతుకుతాం.
ఇగో
అగో అక్కడ తేలిండు. అగో చెట్టు కింద కూర్చొని అప్పుడు కన్ను కొడతాను మీకు. అగో
మాయకృష్ణ
పాలో ఎమ్మ పాలు, పాలో ఎమ్మ పాలమ్మ నేను పోతే పాలో,
ఓయమ్మ పాలమ్మ నేను పోతే,
పాలో ఎమ్మ పాలమ్మ,
ఆ పాలోయమ్మ పాలమ్మ నేను పోతే,
పాలమ్మ నీయడే నన్ను పోనీయడే,
పాలమ్మ నీయడే నన్ను ఓ నీయడే,
పాలమ్మ నీయడే నన్ను పోనీయడే,
ఆ పాలమ్మ నీయడే నన్ను ఓ నీ పాలు యమ్మ పాలు యమ్మ పెరుగు యమ్మ పెరుగు,
నేను పోతే పాలో ఆ పెరుగో ఆ పెరుగో పెరుగమ్మ నీయడే నన్ను పోనీయడే,
ఆ పెరుగమ్మ నీయడే నన్ను ఓ నీయడే,
పెరుగమ్మ నీయడే నన్ను పోనీయడే,
పెరుగమ్మ నీయడే నన్ను ఓ నీయడే,
ఎంత కొంటె వాడే ఏమనందు చూడే.
ఆ ఆ ఎంత కొంట వాడే గొల్లోని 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 నా గొల్లోని నే గొల్ల గొల్లోని రా
మూడు మేకాల ముత్తందిరా ముత్తందిరా నే గొల్లోనిరా గొల్లోని గొల్లోని రానే గొల్లోని నే ఎర్ర గొల్లోని
రా గొల్లోని రా గొల్లోని రా గొల్లోని రా ఎర్ర గొల్లోని రా.
ఆ గొల్లోని రా ఎర్ర గొల్లోని రా గొల్లోని నే ఎర్ర గొల్లోని. మూడు మేకాల ముత్తందిరా నే.
మీ ఇద్దరిట్లా మీ ఇద్దరు మీ ఇద్దరు పిల్లలు వాళ్ళ పేరు చెప్పుర్రి.
ఇగో ఎల్లక్క, అయ్యో
వాళ్ళు
నేను చెప్పాను నేను
వాళ్ళు పాలు పెరుగు అమ్మకరాని వేయండు.
పొద్దుగాల ఎనిమిది గంటలకు బయలుదేరిండ్రు. ఇది వరకు చల్లబట్టుకున్నారు.
ఇంట్లోకి వన్నా
ఇంటి వెనకలేవు కదా
దుత్తల్లో అని అలసిపోయి అటే కన్నట్టుకున్నది.
అట్లనా?
ఇంటి ముందు తాళ ఇంటి ముందు తాళం వేసే ఉన్నది.
మీరు ఎటు వేయరో మాకు ఎరికే. ఇంటి ముంగట
అయితే నువ్వు వాళ్ళ ఇంటికి వచ్చే వరకు పెట్టుకొని పన్నమాట కదా. తలుపు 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 నువ్వు వాళ్ళు వచ్చే వరకు పెట్టుకొని పంటే లేదనుకుంటాను వాళ్ళు.
తలుపు దగ్గర పెట్టుకున్న ముండ కొడక.
వాళ్ళకి ఎవరిక పిసగోళ్ళు.
లేదు లేదు, గొల్లెము వేసిన తలుపు మరిచిన, గొల్లెం వేసిన.
ఆహా.
పోరడు వాడి పనులేమో చేస్తాను మంచిగా లేవు.
ఏమన్నావే? వా వాడేవాడే వాడంటున్నావు, వాడేవాడే నా కొడుకును. రేపల్లె వాడలో గోపాలకృష్ణుడు భగవన్ స్వరూపుడు శ్రీ మహావిష్ణువు నా కడుపులో కృష్ణుడు అయి పుట్టిండు. నా కొడుకును వాడంటావే? నువ్వెవతివే? అవునే, నువ్వెవతివే ఇట్రా?
ఏయ్ మొగోడా, మొగోడు అంటే తన్నుతారు, ఇటుతారు, ఇడతారు. పద్మస్నాన సిగ్గులేదా నీకు? కడిగి ఊరు మీద పెడితే ఊరుకుంటారా? ఇసొంటి కర్రని ఎందుకనవే?
అమ్ అమ్మ వినవే సమ్మతి గనవే,
అమ్మ వినవే సమ్మతి కనవే, అమ్మ వినవే,
సమ్మతి గనవే,
అమ్మ వినవే సమ్మతి కనవే, అమ్మ వినవే,
నంబిక
అమ్మ వినవే సమ్మతి కనవే, అమ్మ వినవే,
సమ్మతి గనవే
అమ్మ వినవే సమ్మతి కనవే, అమ్మ వినవే.
అమ్మా.
చిన్న కొడుకు అని చెప్పి, నా చిన్న బంగారు కందని చెప్పి నిన్ను కాదు.
ఏడ ఏడగొట్టిన మంచిగా కానీ పొల్లగా నీడ కొట్టకు మంచిగా. పొల్లగా నీడ కొడితే సమాన పాడు అవుతుంది, ఉల్లిగడ్డలు కూడా రావు మళ్ళా.
ఏ గొల్లబొమ్మలారా?
మందకు పోదామా ఓ బోసుదారా.
పప్పు తిన్న కోడి వారిపోయే. అవ్వా మీరు కొట్లాడితే కొట్లా.
విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపును లేపాలిగా బాలా. పరదాలే తీయక పరుపే దిగదీయక పవళింపాయింతగా మేలా. కడవల్లో కవ్వాలు సడి చేస్తున్న వినక గడపల్లో కిరణాలు లీలెమ్మన్న కదలక కలికి కొనుకేలా తెల్లవార వచ్చినమ్మ గోపికమ్మ చాలునులే మాని నిదరా. గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. కల్లలై రాత్రిలో కరగవని నువ్వు నమ్మేలా ఎదురుగా నిలిచేనే కన్యామణి నీకోసమని గగనమే భువి.